అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి పథకం అమలుకు సంబంధించి రంగం సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించి నలభై ఐదు పాయింట్ ఏడు ఒక లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా గుర్తించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఆ హామీ అమలు ప్రకారమే ఇక్కడ మనకి ఒక పథకం అమలుకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. దాదాపు నలభై ఐదు పాయింట్ ఏడు ఒక లక్షల కుటుంబాలకు యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మరి ఎలా అర్హులు ఎలా చెక్ చేసుకోవాలి, మనం ఈ నలభై ఐదు లక్షల మందిలో మనం ఉన్నామా లేదా అని చెప్పేసి మనం ఎలా తెలుసుకోవాలి, దీంతోపాటు ఈ అన్నదాత సుఖీభవ పథకం మనకు వస్తుందా రాదా, మరి ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలని కూడా ఇక్కడ క్లారిటీగా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తే అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ అనేది షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే యొక్క డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అమలుకు రంగం సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించి నలభై ఐదు పాయింట్ ఏడు ఒక లక్షల రైతు కుటుంబాలు అర్హులుగా గుర్తించింది ఏపీ ప్రభుత్వం. వీరికి సంవత్సరానికి ఇరవై వేల చొప్పున మూడు విడతల్లో లబ్ధినైతే చేకూర్చనుంది. ఇక పీఎం కిసాన్ కింద ఈ నెల ఇరవైన ఒక్కొక్క రైతు కుటుంబానికి కూడా రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేసే అవకాశం ఉందని రాష్ట్రానికి సమాచారం అయితే అందింది. అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయనుంది. అంటే తొలి విడతలో రైతులకు ఏడు వేల రూపాయలు అనేది అందుతాయన్నమాట. ఇక నిధుల విడుదల తేదీలో కేంద్రం కనుక మార్పు చేస్తే రాష్ట్రం కూడా అందుకు అనుగుణంగానే ఇస్తుంది. ఇక రెండో విడత మనకు ఎవరైతే అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలిపి ఏడు వేలు ఇస్తుంది. మూడో విడతగా వచ్చే ఏడాది జనవరిలో రాష్ట్రం నాలుగు వేలు, కేంద్రం రెండు వేలు కలిపి ఆరు వేలు అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలనైతే వేస్తుందన్నమాట. మరి విడతలు అంటే ఈ విడతల వారీగా చూస్తే రాష్ట్రంలో మనకు తొంభై మూడు లక్షల మంది రైతులైతే ఉన్నారు. వీరిలో ప్రజాప్రతినిధులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, వ్యవసాయేతర అవసరాలకు భూములను వినియోగించేవారు తదితర విభాగాల వారికి మినహాయించడం జరిగింది.
మొత్తం డెబ్బై తొమ్మిది లక్షల మంది రైతులు అన్నదాత సుఖీభవ పరిధిలోకి వస్తారని రైతు సేవా కేంద్రాల పరిశీలనలో అయితే తేలింది. మరి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి ఆరంచెల వడపోతంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్, ఆరు దశల ధృవీకరణ తర్వాత నలభై ఐదు పాయింట్ ఏడు ఒక లక్షల కుటుంబాలను అన్నదాత సుఖీభవకు అర్హులుగా తేల్చారు. ఈకేవైసీ పూర్తి చేసిన రైతుల బ్యాంకు ఖాతాల్లో నిధులైతే జమ కానున్నాయి. అటవీ భూముల పట్టాలు పొందినవారంటే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు పొందినవారు రైతులకు కూడా యొక్క సాయం అయితే అందబోతుంది. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ సాయాన్ని అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. వీరికి కౌలు రైతు గుర్తింపు కార్డులు అయితే ఇవ్వలేదు. పంటకాలం మొదలయ్యాక వారిని గుర్తించి జాబితాలు తయారు చేస్తారు. తర్వాత వారికి అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు మీకు చాలా క్లియర్గా తెలియజేస్తాను. మీరు నేరుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది, అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. ముఖ్యంగా చెక్ స్టేటస్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి పక్కన క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ మెసేజ్ అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ అన్నదాత సుఖీభవ లిస్ట్లో ఈ నలభై ఐదు లక్షల మందిని ప్రభుత్వం గుర్తించింది. ఇవన్నీ కూడా చెక్ చేసి మరి ఇందులో మీరు ఉన్నారా లేదా, మీకు యొక్క డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే చెక్ చేసుకోవచ్చు స్వయంగా. ఆ విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోండి, ఈ పథకం మీకు వర్తిస్తుందో వర్తించదా, మీకు వివరాలు వస్తాయా అంటే వివరాలు ఉన్నాయా లేదా, మీ వివరాలు ఇంతకీ ఒక పథకానికి సంబంధించిన లిస్టులో అని చెప్పేసి చెక్ చేసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఇరవై నుంచి అంటున్నారు, పంతొమ్మిదో తారీఖున కేబినెట్ మీటింగ్ కూడా ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీ అయ్యారు కాబట్టి ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ లిస్ట్లో కూడా ఉన్నారా లేదా మీరు అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే దాని ప్రకారం కూడా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ వివరాలు అయితే అందించడం జరిగింది. సిద్ధంగా ఉండండి. ప్రకటించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత అర్హుల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మీరు ప్రతి రైతు కూడా ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలిసిపోతుంది. మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ తీసుకుని అందులో గూగుల్లో లేదా క్రోమ్ క్రోమ్లోకి వెళ్ళి మీరు అక్కడ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ మనకు ఏదైతే అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ పక్కనే ఉన్న క్యాప్చా కనుక ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే, సెర్చ్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. మరి అక్కడ కనిపించేటువంటి దాంట్లో మీకు మీ పేరుకి ఎదురుగా వెరిఫైడ్ అని ఉండాలి రిమార్క్స్ దగ్గర. లేక పక్కన మళ్ళీ కూడా విఏఏ వెరిఫైడ్ అని, లేకపోతే ఎంఏఓ ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులన్నమాట. అక్కడ మనకు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉన్నా, లేకపోతే ఫార్వర్డ్ టు ఎంఏఓ అని ఉన్నా, లేకపోతే ఇట్లా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క ఖాతాకు ఆధార్ లింక్ కాలేదని చెప్పి అర్థం అనమాట. మరి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధారు ఇవి లింక్ లేవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి అది ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాము. అక్కడ మీరు కనుక వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. మరి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకుంటామో మీ యొక్క వెబ్ల్యాండ్లో కూడా ఆధార్తో మీ యొక్క భూమి వివరాలు సరితూగాలి. అంటే మీ పేరు మీద ఇంకొకరు ఉన్నారనుకోండి, ఒకవేళ మీ పే మీ ఆధార్ కాకుండా వేరొకరు ఆధార్ కనుక మీ భూమికి లింక్ అయితే కనుక ఆ విధంగా ఉన్నవారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే గతంలో జరిగినటువంటి రీసర్వే వల్ల కూడా కొంతమందికి ఈ యొక్క పథకానికి దూరం అవుతారని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. ఇది కూడా ఒక సమస్య ఉంది. అంటే గతంలో రీసర్వే చేసి అన్నీ కూడా అవుతాయనుకునే టైంలో మనకు ఇక్కడ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అక్కడికక్కడ పనులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి ఈ సర్వే వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పి గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో ఈ సర్వేని ఆపివేయడం జరిగింది. ఇక్కడ సడన్గా ఆపివేయడంతో ఈ ఆధార్ నెంబరు లింక్ కాకపోవడం రైతులకు ఖాతాలకు, అట్లాగే ఒకే ఖాతాలో మనకు ఎల్పిఎం ద్వారా ఒకే సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు రైతులకు కలిపి ఉన్నటువంటి భూమిని ఒకే సర్వే నెంబర్ మీద ఒకే రైతు పేరు మీద చేయడం, ఇట్లా వాటి వల్ల కొన్ని సాధారణ తప్పుల వల్ల ఇక్కడ రైతులకు కొంతమందికి అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశం లేకుండా పోయింది. మరి అవన్నీ కూడా సరిచేస్తున్నామన్నారు. మరి వారందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అందిస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు సాయం అయితే అందుతుంది. రైతులు రెడీగా ఉన్నారు, ఇప్పటికే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ప్రతి రైతు కూడా eKYC, N P C I link, farmer I D కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మీరు ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.